గేమ్ ఛేంజర్ మూవీకి సంబంధించి ప్రమోషన్స్ పరంగా రోజు రోజుకి వీటి గురించి ఏదో ఒక అప్డేట్ అయితే బయటకు ఇస్తున్నారు. జనవరి 1న మాత్రం యూసుఫ్ గూడ పోలీస్ స్టేషన్లో అయితే చిరంజీవితో పాటు అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి వచ్చి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అక్కడ ట్రైలర్ లాంచ్ అయితే చేయడానికి రెడీగా ఉన్నారు. మరి నెక్స్ట్ ఆంధ్రాలో జరగబోయే ఈవెంట్ గురించి మాట్లాడుకుంటే ఈ రోజు ఆల్రెడీ దిల్ రాజు అక్కడ ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసి రావడం జరిగింది. కలిసి రావడమే కాకుండా టికెట్ల విషయం కూడా మాట్లాడతారేమో అని చెప్పేసి అందరూ అనుకుంటున్న క్రమంలో ఆయన దాని గురించి ఏమీ మాట్లాడలేదట. కానీ ఆయన దగ్గరికి వెళ్ళిన మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు 4th are 5th, January 4thన లేకపోతే 5thన ఆయన టైం చూసుకొని ఈ 2 రోజులలో ఏదో ఒక రోజు ఐదర్ రాజమండ్రిలో వైజాగ్లో ఆ ఏరియా ఎక్కడ ఏంటి అనేటి వాటి గురించి కూడా తొందరలోనే డీటెయిల్స్ కూడా బయటకు వస్తాయి. సో ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలిచేందుకు మాత్రం దిల్ రాజు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక ఈ మాట తెలిసినప్పటి నుంచి ఫ్యాన్స్లో అయితే చాలా అంటే చాలా జోష్ పెరిగిపోయింది అనుకోవచ్చు. ఇన్ని రోజుల పాటు అరే అప్డేట్ ఎప్పుడు ఇస్తారా నాయన అని అడిగి అడిగి విసిగిపోయేంత లెవెల్ వరకు వెళ్ళిపోయారు. మరి ఇంత జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ప్రజెంట్ దిల్ రాజు మాత్రం తీసుకున్న ఇనిషియేటివ్ అయితే ఖచ్చితంగా ఫ్యాన్స్ అందరికీ కూడా ఫుల్ జోష్ తీసుకొస్తుంది. తీసుకురావడమే కాకుండా అందరూ కూడా జనవరి 1 నుంచి ఇంకా ఫుల్ గేమ్ ఛేంజర్ హవాని నడుస్తుంది అని అందరికీ కూడా క్లియర్ కట్గా అర్థమైపోయింది. సో మీలో ఎంతమందికి గేమ్ ఛేంజర్ మూవీ పైన అదేవిధంగా గేమ్ ఛేంజర్ అప్డేట్స్ గురించి వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి.